Sir, Kavitha గారు అయితే ఇప్పుడు 5 నెలల తర్వాత బెయిల్ మీద అయితే బయటకు రాబోతున్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషం. కవిత గారు బెయిల్ రావటం చాలా సంతోషకరమైన విషయం. సుప్రీంకోర్టు వారు లోటుపాట్లు, తప్పులన్నీ కూడా గుర్తించి కవిత గారికి అన్యాయం జరిగిందనేటువంటి ఒక ప్రైమఫెస్సీ అవగాహనతో వారికి వాళ్ళ బెయిల్ గ్రాంట్ చేసినారు. దీన్ని పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాము. సుప్రీంకోర్టు చాలా అబ్జర్వేషన్స్ చేసింది.
అవును.
గతంలోనే హైకోర్టు తీర్పు ఇచ్చి ఉండాల్సి ఉండే, ఇవ్వకపోవడం తప్పు అని చెప్పే విధంగా మాట్లాడింది. తర్వాత పర్వర్టెడ్ థింకింగ్ ప్రాసెస్ హైకోర్టుది అని చెప్పని కూడా చెప్పింది. ఎప్పుడో బెయిల్ ఇవ్వాల్సింది ఎందుకు ఇవ్వలేదు అన్నట్టుగా మాట్లాడింది. రెండవది, ఆమెను తప్పుడుగా ఇరికిచ్చినారు అనేటువంటి ఒక భావన కూడా సుప్రీంకోర్టు ఎక్స్ప్రెస్ చేసింది. ఆయన ఇంకెందుకు జైల్లో ఉండాలా, ఆమె మీ ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, ఎంక్వైరీ అయిపోయింది, ఛార్జ్షీట్ ఫైల్ చేసిండ్రు, 500-600 మందిని మీరు ఎగ్జామిన్ చేసి ఇంకా మీరు చేసేది ఏంది, మీరు అనవసరంగా మీరు ఆమెను లోపల ఉంచుతున్నారు అని చెప్పింది. మీరు కూడా ధర్మబద్ధంగా ఆమె పట్ల వ్యవహరించాలని చెప్పని కూడా చెప్పింది.
అవును.
సో ఇవన్నిటి నేతృత్వంలో ఏంటంటే ఇది తప్పుడు కేసు అనేది స్పష్టంగా కనబడ్డది, ఫ్యాబ్రికేటెడ్ కేసు. కేసీఆర్ గారిని లొంగ తీసుకోవడం కోసం, ఎన్నికల సమయంలో బదనాం చేయడం కోసం, భ్రష్టు పట్టించడం కోసం ఆడినటువంటి ఒక చిల్లర డ్రామాగా, ఒక తప్పుడు కేసుగా కనబడ్డది. కాబట్టి తప్పనిసరిగా న్యాయం గెలిచింది, ధర్మం గెలిచింది. మరింత బలంగా కవిత గారు బయటకు వస్తారు అని చెప్పి నేను అనుకుంటున్నా. మరింత బలంగా పార్టీని బలోపేతం చేయడం కావచ్చు, తెలంగాణ అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం, ప్రజల హక్కుల కోసం మరింత బలంగా కొట్టడం.
అదే కొన్ని పార్టీలు కూడా చాలా అడ్డుకున్నట్లు తెలుస్తుంది. అంటే చాలా ఇప్పుడు ఇన్ని 5 నెలల్లో ఎన్నిసార్లు మనం బెయిల్ మీద బయటకు తీసుకొద్దాం అన్నా కానీ కొన్ని వేరే ఏవైతే పార్టీలు ఉన్నాయో ఆ పార్టీల హస్తం కూడా ఉంది ఇందులో అని అంటున్నారు.
మబ్బులన్నీ తొలగిపోయినాయి కదా, సత్యం గెలిచింది కదా.
అవును.
దేర్ హో సక్తా అంధేర్ నీయే, సత్యమేవ జయతే, సత్యం గెలిచింది. మీరు ఇవాళ కోర్టు ప్రొసీడింగ్స్ చూడండి, మీరు కూడా చూడాలా, కోర్టు ప్రొసీడింగ్స్ చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది కోర్టు ఏమేం అబ్జర్వేషన్స్ చేసింది, కోర్టు ఎంత నిశితంగా ఈ కేసు తప్పుడు కేసు అని చెప్పింది.
అవును.
కాబట్టి ఎవడెన్ని కుట్రలు పనినా, ఎవడెన్ని కుతంత్రాలు చేసినా, తప్పుడు కేసులు బనాయించినా నేనైతే బలంగా ఒకటి నమ్ముతా. ఇది సుప్రీంకోర్టు ఇలా చెప్పింది కూడా అదే మాట, సత్యమేవ జయతే. ధర్మానికి ఆలస్యం కావచ్చు కానీ పూర్తిగా ధర్మం గెలవకుండా ఉండదు అనేటువంటి ఒక అంశాన్ని స్పష్టంగా చెప్పినారు. So good,
ఈరోజు తెలంగాణలోనే ఒక పెద్ద పండగ వాతావరణంగా మారింది. మళ్ళీ ఈరోజు అయితే ఆహ్వానిస్తున్నారు.
very good. ఆమె బయటికి రావటం మంచిది. మంచి నాయకురాలు, బలమైన నాయకురాలు. ఆమె బయటికి రావడం చాలా సంతోషం, అందరికీ కూడా సంతోషకరమైన విషయం.
Thank you. Thank you.